ఓం శ్రీ పరమాత్మనే నమః. హనుమంతుడు లంకను దగ్ధమొనర్చిన పిమ్మట లంకానగరము అగ్నిజ్వాలలకు భస్మమైపోయెను. అప్పుడు వానరోత్తముడైన హనుమంతుడు ఆలోచిస్తూ, లంకను కాల్చివేసి తిని, ఆగ్రహావేశములతో ఎంత తప్పు చేసి తిని, నేను లంకకు నిప్పు పెట్టుట వలన సీతామాత రక్షణకు భంగము కలిగినది. లంకాపురి అంతయు భస్మమైనది. సీతాదేవి తప్పక మరణించియే ఉండును. ఎంత పని చేసి తిని! ఇప్పుడు వానర ప్రభువుకును రామ లక్ష్మణులకును ఏమి చెప్పవలెను? నా ముఖము ఎట్లు చూపగలను? ఛీ, ఈ రాజస భావము ఎంత చెడ్డది! సీతాదేవి ప్రాణములకే ముప్పు తెచ్చినది. నేను చేసిన ఈ తప్పిదము వలన కిష్కింద నుండి అయోధ్య వరకు రామలక్ష్మణులు, సుగ్రీవుడు, భరత శత్రుఘ్నులు, కౌసల్యా సుమిత్ర కైకేయులతో సహా ప్రజలందరికీ బాధ కలిగించిన వాడను. అలా ఆలోచిస్తూ మరలా హనుమంతుడు, ఈ జగత్తునందు దేనినైనను దహించవేయగల అగ్ని శ్రీరాముని ప్రభావము చేతనే, సీతాదేవి పుణ్య పరిపాకము చేతనే నన్ను దహింపలేదు. అలాంటిది శ్రీరామునకు ప్రాణేశ్వరి, భరత లక్ష్మణ శత్రుఘ్నులకు పరమ పూజ్యురాలు అయిన జానకీదేవి అగ్నికి ఆహుతి అగుట అసంభవము. నా వాలమునే కాల్చని అగ్నిదేవుడు సీతాదేవిని ఎట్లు దహించును? సముద్రము లంఘించినప్పుడు రామకార్యసిద్ధికై మైనాకుడే సహాయపడెను. అందుకు అగ్ని ఎందులకు సహాయపడకుండును? ఇలా ఆలోచిస్తూ ఉండగా మహాత్ములైన చారణులు ఆకాశము నుండి పలుకుచున్న మాటలను వినెను. రాక్షసరాజైన రావణుని ప్రాసాదముతో సహా లంకా నగరము మొత్తము దగ్ధమైనది. కానీ సీతాదేవి మాత్రము దగ్ధము కాలేదు. ఇది ఆశ్చర్యమును గొలుపుచున్నది అని మాటలాడుకొనుచున్న వారి మాటలు హనుమంతుడు వినెను. అంతటా మనోరథము లీడేరిన వాడైన హనుమంతుడు సీతాదేవికి ఎట్టి ప్రమాదము జరగలేదని తెలుసుకొని సంతుష్టుడాయెను. మరలా ఆమెను దర్శించుకొనుటకు నిశ్చయించుకొనెను.
పిమ్మట హనుమంతుడు అశోక వృక్ష ఛాయలో ఆసీనురాలై ఉన్న సీతాదేవిని చూచి పాదాభివందనమునర్చి, అమ్మా, దైవానుగ్రహముచే నీకు అపాయము కలుగలేదు, నిన్ను సురక్షితముగా చూడగలిగితిని అని ప్రణమిల్లెను. సీతాదేవి తిరుగు ప్రయాణమునకు సన్నిద్ధుడై ఉన్న హనుమంతుని వీక్షిస్తూ, ఓ మహావీరా, నీవు వెళ్ళుటకు ఉపక్రమించితివి, నాకు దుఃఖము కలుగుచుండెను. మీరు తిరిగి వచ్చేలోగా నేను బ్రతికి ఉండగలనో లేదో అని సీతాదేవి పలికెను. సీతాదేవి పలికిన వచనములు విని, అమ్మా, భల్లూక వానర సైన్యములతో శ్రీరాముడు త్వరగా లంకను చేరి రావణుని చెర నుండి నిన్ను విడిపించి తీసుకుని వెళ్ళగలడు. కోట్లాది వానర యోధులతో వెంటనే ఇచటికి వచ్చును. నీవు శోకింపతగదు అని వాయుసుతుడైన హనుమంతుడు సీతాదేవిని పలికి అభివాదమునర్చెను. నేను రామభంటును, నా పేరు హనుమంతుడు అని ఎలుగెత్తి చాటుతూ శత్రుసూదనుడైన హనుమంతుడు అరిష్టము అను పేరుగల ఒక మహాగిరిని అధిరోహించెను. ఆ మహాకపి ఆ మహాగిరి యొక్క శిఖరముపై ఎక్కి తన శరీరమును పెంచెను. ఆ కపివరుడు దక్షిణము నుండి ఉత్తర దిశగా ఆకాశమున వాయు వేగముతో సాగిపోయెను.
హనుమంతుని పాదముల త్రొక్కిడికి ఆ పర్వత గుహలన్నీయూ శిథిలమైనవి. ఆ గుహలలో నివసించుచున్న అనేక మృగములు బాధలకు లోనై గర్జించినవి. హనుమంతుని పాదముల ధాటిని తట్టుకొనలేక ఆ పర్వతము పాతాళమునకు కృంగిపోతూ నేలతో సమానమాయెను. వాయువేగము గల హనుమంతుడు ఒక మహానౌక సాగరమును దాటినట్లు అనాయాసముగా దాటగలిగెను. వానరోత్తముడు ఆకాశమును మృంగుచున్న వానివలే ఆకాశ మార్గమున వెళ్ళుచుండెను. ఆ వాయుసూనుడు మేఘ సమూహములను చీల్చుకొనుచు గరుత్మంతుని వలె ఆకాశమున భాసించెను. లంకానగరమును అస్తవ్యస్తమునర్చి రావణును మనోవ్యధను కలిగించి రాక్షస బలమును చీల్చి చెండాడి సీతాదేవి పాదాభివందనము గావించి మరల మహాసముద్రమును దాటి ఉత్తర తీరమునకు వాయుసూనుడు ఏతించెను. మహేంద్ర పర్వతము సమీపించుచుండగా హనుమంతుడు గంభీరనాదము వనర్చెను. సముద్రము యొక్క ఆవలి తీరనునకు చేరి మిత్రులను దర్శించుటకై ఉబలాటపడుచున్న ఆ వాయునందనుడు సింహగర్జన చేసెను. అంతవరకు దీన మనస్కులై ఉన్న వానర వీరులు హనుమంతుని సింహనాదమును విని ఉత్సాహభరితులై హనుమంతుని దర్శనమునకై ఆరాటపడిరి. వానర నాయకుడైన జాంబవంతుడు వానరులను దగ్గరకు పిలిచి, హనుమంతుడు అన్ని విధములుగా కృత్యుడై ఇచటకు వచ్చుచున్నాడు, సందేహము లేదు అని పలికెను. ఆ సింహనాదము చేసిన హనుమంతుడు తన ఆనందమును వెలయబుచ్చుతున్నాడు అని జాంబవంతుడు నుడివెను. ఆ వానరులు హనుమంతుని దర్శనార్థమై శిఖరముల మీదకి కొమ్మల పైకి ఎక్కి హనుమంతుని జూచుటకు ఆరాటపడుచుండిరి. మహామేఘ సమానుడైన హనుమంతుడు మహేంద్రగిరి శిఖరంపై అడుగిడి రమ్యమైన సెలయేటి తీరమునకు దిగెను. అంగదాది వానరోత్తములు హనుమంతుని సమీపమున చేరిరి. హనుమంతుని తిరిగి వచ్చిన తరువాత ఆ వానర వీరులు ప్రసన్నము చెందిరి. వానరోత్తముడు హనుమంతుడు గురువులకును జాంబవంతునకును వానర ప్రముఖులకును అంగరాజైన అంగదునకును ప్రణమిల్లెను. పరాక్రమశాలియు పూజ్యుడును అయిన హనుమంతుని అంగద జాంబవంతులు పూజించిరి. వానరోత్తములు అందరూ సాదరముగా ఆ హనుమంతుని శ్లాఘించిరి. అంతటా హనుమంతుడు ఆనందముతో సీతమ్మను కనుగొంటిని అని సంక్షిప్తముగా నివేదించెను. ఆ మాట విని వానరులెల్లరూ పరమానందమునొందిరి. వారి సంతోషమునకు హద్దులు లేకుండెను. వారందరూ సీతను దర్శించిన చల్లని వార్తను విని ఒకరినొకరు కౌగలించుకొని ఆనంద పరవశము చెందిరి. అంగదుడు హనుమంతుని ప్రశంసించుచు, సాదరముగా ఇట్లు నుడివెను: ఓ మారుతి, బలపరాక్రమములయందు నీతో ఎవ్వరునూ సమానులు కాజాలరు. ఈ అపారమైన సాగరమును లంఘించి సీతమ్మను కనుగొని మా ప్రాణములు కాపాడితివి. నిజముగా పుణ్యాత్ముడవు నీవే సుమా. నీ స్వామి భక్తి అపూర్వమైనది. నీ పరాక్రమములు ధైర్య సాహసములు కొనియాడదగినవి. సీతాదేవి జాడ తెలియుట వాస్తవముగా మన అదృష్టమే. ఇక శ్రీరాముని శోకము తొలగిపోవును. ఈ విధముగా హనుమంతునితో అంగదుడు పలికెను. సీతాదేవిని దర్శించుట, రావణుని కలియుట, అనేక విషయములు వినగోరిన వారై హనుమంతుని చుట్టూ చేరి ఏకాగ్ర చిత్తులైరి. సీత జాడను ఎట్లు తెలుసుకుంటివి? ఆమె ఇచ్చిన సందేశమేమి? విషయములన్నింటినీ తెలుసుకొని కర్తవ్యమును గూర్చి ఆలోచింతుము అని హనుమంతునితో ఆ మహాసాధ్వి విషయములను యథాతథముగా వివరింపుము అని పలికిరి. తరువాతి శ్లోకములు రేపు విందాం. జై శ్రీరామ్.